రాత్రిపూట నిద్రపోతున్న సమయంలో ఎవరో మీ గుండెల మీద కూర్చున్నట్టుగా గట్టిగా అరవడానికి మీరు ప్రయత్నం చేసినప్పుడు ఆ సమయంలో మీ నోటి నుండి మాట రానట్లుగా అనిపించిందా? చాలామందికి దెయ్యం గుండెల మీద కూర్చుందని చెప్పేసి అంటారు. అలా దెయ్యం గుండెల మీద కూర్చున్నప్పుడు అది నల్లగా ఉన్నట్లుగా, జుట్టు విరబూసుకొని ఉన్నట్లుగా చెప్తుంటారు. నిజానికి ఇది ఒక Sleep Paralysis. ఈ Sleep Paralysis వచ్చినప్పుడు మీ శరీరం నిద్రలో ఉన్నట్టుగా మీ మెదడు భావిస్తూ ఉంటుంది. ఆ సమయంలో మీ శరీరం స్థిరంగా కదలకుండా ఉండిపోతుంది. ఊపిరి తీసుకోవడంలో మీకు ఇబ్బందులు కలుగుతాయి. ఆ సమయంలో శరీరం కదలకపోవడం వలన బరువుగా ఉన్నట్టుగా అనిపించేలా మీ బ్రెయిన్ పనిచేస్తుంది. మీ బ్రెయిన్లో ఉండే గాబా మరియు గ్లైసిన్ అనే న్యూరో ట్రాన్స్మిటర్లు నాడీ వ్యవస్థ ద్వారా పంపే సిగ్నల్స్ని బ్లాక్ చేస్తుంది. అవి బ్లాక్ అవ్వడం వల్ల మన శరీరం చాలాసేపటి వరకు కదలకుండా అలాగే ఉంచుతుంది. అంటే బ్రెయిన్ మేల్కొనే ఉంటుంది, కానీ శరీరం నిద్రపోయినట్టుగా మీకు ఆ ఫీలింగ్ కలుగుతుంది. ఒకప్పుడు మన పూర్వీకులు ఈ పరిస్థితిని అర్థం చేసుకోలేకపోయారు. దానివల్లే ఈ దెయ్యాలు భూతాలు మన మీద కూర్చున్నట్టుగా మూఢనమ్మకాల వైపు పరిగెత్తారు. ఈ Sleep Paralysis ఎవరికి వస్తుంది అంటే నిద్రలో ఎక్కువగా డిస్టర్బ్ అయ్యే వాళ్ళకి ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఇలా జరగకుండా ఉండాలి అంటే టైంకి నిద్రపోవడం నేర్చుకోవాలి. టెన్షన్స్ పెట్టుకోకుండా నిద్రపోవడానికి ప్రయత్నం చేస్తూ ఉండాలి. నిద్ర డిస్టర్బ్ అయినప్పుడు వెంటనే మళ్ళీ నిద్రపోవడానికి ప్రయత్నం చేయాలి. అలాగే ఆల్కహాల్ మరియు కెఫిన్కి చాలా దూరంగా ఉండాలి. ఇన్ఫర్మేషన్ వర్తి అనిపిస్తే మన ఛానల్కి ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి.